ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు చాలా ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి అని కేంద్రం ఎన్నికల సంఘం తీర్మా మనం నిర్ణయం తీసుకున్నందువల్లే రోజున ఫుల్ ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ విజయవాడలో రావడం జరిగింది చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ నుంచి మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు ఆయన సుదీర్ఘమైన అనుభవంలో కూడా నేను ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎలా జరిగినాయి చాలా బాగా వివరించారు ఎంత ఫెయిర్ ఎలక్షన్ జరగడానికి ఆయన సాయశక్తులు ఎలా కృషి చేశారో చెప్పారు జనసేన తరఫున అలాగే వైసీపీ ఏమేమి చేసింది ఇప్పుడు దాకా దొంగ ఓట్లు ఎలా రిజిస్టర్ చేశారు ఆ చంద్రగిరి ఇందాక మీరు చెప్పినట్టు చంద్రగిరిలో దాదాపు లక్ష పైచులకు ఓట్లు దొంగ ఓట్లు నమోదు చేస్తే దాదాపు దాంట్లో వన్ థర్డ్ వన్ ఫోర్త్ ఆల్మోస్ట్ దాన్ని యాక్సెప్ట్ చేశారు ఇలా ప్రతి చోట ప్రతి నియోజకవర్గంలో ప్రతి బూత్లో ఏ స్థాయిలో దొంగ ఓట్లు నమోదవుతున్నాయి ఎలా తీసేయాలి వీటి మీద చాలా స్పష్టంగా వివరించాలి జనసేన తరపు నుంచి నేను ప్రత్యేకంగా వివరించింది ఎలక్షన్ కమిషన్కి రా మా వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా దిగజారిపోయింది ఎవరైనా ప్రజాస్వామ్య హాని జరుగుతుంటే గొంతెత్తి పొలిటికల్ పార్టీస్ కానీ వ్యక్తులు కానీ ప్రైవేట్ వ్యక్తులు కానీ వాళ్ళందరి మీద కేసులు ఎలా పడుతున్నాయి కేసులు ఎలా చేస్తున్నాయి ముఖ్యంగా బైండ్ ఓవర్ కేసులు ప్రత్యేకించి పొలిటికల్ పార్టీ టీడీపీ వారి మీద కానీ జనసేన కార్యకర్తల మీద కానీ ఇవన్నీ చాలా క్లియర్గా తెలియజెప్పడం జరిగింది వారికి అలాగే పోలీసు అధికారులని ఇప్పుడు సడన్గా మారుస్తూ ఉన్నారు లాస్ట్ రెండు నెలలుగా మార్చేస్తూ ఉన్నారు మళ్ళీ ఎన్నికలు సంఘం వచ్చేటప్పటికి మళ్ళీ వాళ్ళకి కావాల్సిన అధికారులు తిరిగి అక్కడ వేయించుకునేలాగా తీసుకొచ్చిన ప్రణాళికలు చేస్తాం అది కూడా బలంగా తెలియజేస్తాం అలాగే మహిళా కానిస్టేబుల్స్ గురించి ప్రత్యేకించి సంబంధం లేని చోట్ల వాళ్ళు దాదాపు ఎనభై ఏడు నియోజకవర్గాల్లో వాళ్ళు పెట్టారు అది వాళ్ళు దూరం చేయమని ప్రత్యేకంగా ఆయన వివరించారు నేను ఇంకోటి ప్రత్యేకించి నేను చెప్పింది ఏంటంటే వాలంటీర్స్ అనేది విలేజ్ సచివాలయం అనేది ప్రత్యేకించి అది యాంటీ కాన్స్టిట్యూషనల్ బాడీ వాళ్ళని దయచేసి ఎన్నికలకి ఎన్నికల సమయంలో వాళ్ళని ఉపయోగించద్దని చెప్పి ప్రత్యేకించి విన్నవించాం అలాగే మేము కోరుకుంది ఏంటంటే మీరు కనుక సంపూర్ణంగా దీని వైపు చూడకపోతే దీని పారదర్శకత కన దీని ఎలక్షన్లు చేయకపోతే ఇక్కడ ప్రజాస్వామ్యం కూని అయిపోద్ది ఇక్కడ హింస ఎక్కువైపోద్ది అలాగే గత స్థానిక ఎన్నికల్లో కూడా ఏ స్థాయిలో కనీసం ఒక దళిత యువకుని లాంటి ఒక కనీసం నామినేషన్ వేసే పరిస్థితుల్లో కూడా లేదు అందరినీ చేశారని చెప్పి ప్రత్యేకించి అది వివరించాం ఖచ్చితంగా వాళ్ళు ఒకటే ఎన్నికల ప్రధానాధికారి ఒకటే చెప్పారు ఆయన సీఈఓ మేము చాలా కట్టుబడి ఉన్నాం ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగేలా కట్టుబడి ఉన్నావు అని చెప్పి అంత భరోసాగా ఇప్పుడు మాట్లాడటం ఖచ్చితంగా ఇది కేంద్రం చాలా సీరియస్గా తీసుకున్న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లోనే తెలియజేస్తూ ఉంది ఈసారి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ఉంటాయి ప్రభుత్వాలు మారుతాయి అనే నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అలాగే ఈ పరిస్థితుల్లో కేంద్ర ఎన్నికల సంఘం ప్రధానాధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను